నీళాదేవిని నిద్రలేపుకుని మా గోష్ఠిలో కలువమ్మ, మా గోష్ఠిలో కలువమ్మ అని చెప్పి అమ్మవారిని ప్రార్థించి పొగిడి తిట్టి మొత్తానికి ఆవిడ్ని తీసుకొచ్చి వీళ్ళ గుంపులో చేర్చుకున్నారు. ఈ గుంపులో చేర్చుకున్న తర్వాత మళ్ళా గోదామాత, నువ్వైతే వచ్చేసావు, స్వామిని తీసుకురావాలి కదమ్మా, స్వామి అనుగ్రహం కదా మిమ్మల్ని అడిగింది, మీరొక్కళ్ళే వచ్చి చేరితే ఎలాగా అని చెప్పి స్వామిని ఈ పాసురంలో పద్యంతో కీర్తిస్తుందట. అయ్యా, నీ ఇంట అక్షయ సంపదలను ఇచ్చేటువంటి గోవులను, అంటే సహజంగా ఏ గోవుకైనా పాలు పితకాలంటే ఆ గోవుల కాపరి ఏం చేస్తాడు, కాస్త ముందు మేత వేసి ఆ పొదుగు దగ్గర నీళ్లు చల్లి వెళ్ళి పాలు పితికి కుండ పెడితే గాని, ఆ ప్రక్రియ జరిగితే గాని పాలు అనేవి రావు. కానీ కృష్ణుడింట్లో పెరిగేటువంటి గోవులు ఎలా ఉన్నాయంటే అక్షయం, ఎంత కావాలంటే అంత ఇస్తాయి. ఈ గడ్డి పెట్టక్కర్లేదు, వెళ్ళి నీళ్లు చల్లక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. జస్ట్ ఒక కుండ తీసుకెళ్ళి ఆ పొదుగు కింద పెడితే ఆ పొదుగు నిండిపోయినా కూడా అది చూసుకోదట, ఆ కుండ నిండిపోయినా కూడా అది చూసుకోదు. అందుచేత అలా ఎన్ని కుండలైతే పెడతామో అన్ని కుండలు పాల సముద్రాలే వస్తూ ఉంటాయట. అటువంటి గోసంపద కలిగినటువంటి వాడి యొక్క కుమారుడా, ఇంకనూ మద్రం మంచం మీదే నిద్రిస్తే ఎలా నాయనా, నీవు లేచి వచ్చి మాతో ఈ వ్రతమును ఆచరింపచేయించి మాపై కరుణ చూపువయ్యా అని చెప్పి అమ్మవారు ఆయన యొక్క గుణగణములను కీర్తిస్తుందట. అలాగే రావణ కుంభకర్ణాదులు రావణ కుంభకర్ణాదులు, కంసుడు, శిఖి, శిఖండి ఇత్యాది రాక్షసాదులందరూ కూడా, శిశుపాల దంతవక్త్రులు వీళ్ళందరూ కూడా నీ గురించి నీ దగ్గరికి ఏడుస్తూ వచ్చారు, నీతో దెబ్బలు తింటూ. కానీ మేము ప్రేమపూర్వకంగా తన్మయత్వంతో నిన్ను చేరాలని మేము నీ దగ్గరికి వస్తున్నాము. నీ దగ్గర భయపడి వచ్చేవాడిని కూడా నీవు దగ్గరికి తీసుకుని వాడికి మోక్షాన్ని ఇచ్చావు. అంటే ఏమిటి, వాళ్ళని ఒక దారిలో పెట్టుకోవాలని కర్రతో కొట్టో యుద్ధం చేసో, నాయనా నీవు పట్టుకున్న మార్గం సరైంది కాదని చెప్పి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. అలాగే ఎల్లప్పుడూ మేము ప్రేమతో కృష్ణ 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 అని తిరుగుతుంటే మా వంక చూడను కూడా చూడవేంటయ్యా, ఒక్కసారైనా మమ్మల్ని చూసి దరి చేర్చుకోవయ్యా అని చెప్పి గోదామాత పాడుతుందట. అప్పుడు నీళాదేవి చెప్తున్న గోదామాతకి, స్త్రీత్వపు అహంకారం అనేది ఏదైతే ఒక స్టేజీ ఉంటుంది, అవతల వాళ్ళని ప్రేమించాలన్నా వాళ్ళ ప్రేమను మనం పొందాలి అన్నా, ఆ స్టేజీని కూడా దాటేసి వచ్చేసామయ్యా, మాలో ఉన్నటువంటి అహంకారాలు అన్నిటినీ కూడా చంపుకున్నాము, నీవే మాకు కావాలి, మేము స్త్రీ అనేటువంటి తత్వాన్ని కూడా మర్చిపోయాము, నీవు మేమైతే చాలు, నీవు మాతో ఉంటే చాలు అనుకుంటున్నాము అని చెప్పి నీళాదేవి గోదామాతతో ఈ పాసురాన్ని పాడిస్తుందట. ఈ విధంగా కీర్తించు అమ్మ, స్వామి లేచి.